ఎక్కడికి వెళ్ళాలో తెలియదు.
ఆ!
ఇంత సడన్లీ అయితే రూమ్ దొరకదు, రెంట్కి కూడా ఎవరు ఇస్తలేరు.
హ్మ్.
ఇట్లా సామాన్లు పెట్టుకొని ఉన్నాం, ఎక్కడ ప్లేస్ లేదు.
హ్మ్.
మా డాడీ వాచ్మెన్ డ్యూటీ చేస్తాడన్న, మా మమ్మీ పనికి పోతుంది.
హ్మ్. ఇద్దరు కలిసి నెలకి ఎంత సంపాదిస్తారు?
ఆమె పన్నెండు వేలు చేస్తుంది, మా డాడీ పదివేలు చేస్తాడు.
మొత్తం ఇరవై రెండు వేలు వస్తాయి. ఇరవై రెండు వేలు మరి బయట ఎక్కడైనా కిరాయి ఉండొచ్చు కదా, ఎందుకు ఇక్కడ ఉండి మళ్ళీ ఇబ్బందులు పడుడు ఇదంతా ఎందుకు?
ఎవరు ఇస్తలేరు అన్న సడన్లీ.
హ్మ్.
ఇట్లా పొద్దుగాల వచ్చి మొత్తం కూలగొట్టిర్రు.
ఏ ఏ టైంకి వచ్చిర్రు?
సెవెన్కి వచ్చినారు,
సెవెన్కి వచ్చిర్రా? వచ్చేయమన్నారు?
ఏమనకుండా మొత్తం కూలగొట్టేసినారు.
బయటికి వెళ్ళమని చెప్పి కూలగొట్టేసిర్రా, లేకపోతే ఇంట్లో ఉండగానే బయటికి రమ్మని తొందర రాండి అని చెప్పిర్రా?
మేము బయటకు వచ్చినాక కూలగొట్టేసినారు. సామాన్లు కూడా తీసి తీయనియాలి, అంత ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి ఇంకా అంతే.
హ్మ్. అంటే సామాన్లు ఒకవేళ బయట తీయకపోతే అందులో పడి ఖరాబ్ అయ్యే పరిస్థితులు ఉంటుండేనా?
ఉంటుండే.
ఇప్పుడు క్లైమేట్ కూడా మొత్తం వర్షాకాలం, ఆ వర్షాలు వచ్చేటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో ఒకవేళ వర్షం పడితే మరి మీ సామాన్ అంతా కూడా ఖరాబ్ అవుతుంది కదా, కవర్ కూడా ఏం కప్పనట్టున్నారు.
ఏం ఏం లేదన్న, రూమ్లో ఉంటే రూమ్ కూలగొట్టేసినారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడా లేదు ఉండడానికి.
హ్మ్.
ఇప్పుడు ప్లేస్ కూడా ఎక్కడ దొరుకుతలేదు. సడన్లీ రూమ్ కూడా దొరకదు కదా ఇప్పుడు.
హ్మ్. మీరు ఎంతమంది సిస్టర్స్ కావచ్చు, బ్రదర్స్ కావచ్చు?
నేను, మా తమ్ముడు, మా డాడీ, మా అమ్మ అంతే.
హ్మ్.
ఫైవ్ మంది ఉంటాం.
ఎక్కడి నుంచి, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
మేము మాచర్ల నుంచి వచ్చినాం.
మాచర్ల. అంటే ఇక్కడ రెంట్కు డబ్బులు ఇస్తున్నారా, లేకపోతే ఉత్తనే వచ్చి ఏదైనా షెడ్లు వేసుకొని ఉంటున్నారా?
ఫస్ట్ రెంట్కున్నాం.
హ్మ్.
రెంట్కున్నాక మొత్తం వచ్చి కూలగొట్టినారు.
హ్మ్.
ఆ ప్లేస్లో ఉన్నప్పుడు కూలగొట్టినారు.
హ్మ్.
అక్కడి నుంచి ఈడ మా ఓనర్ వాళ్ళ బోర్డు దగ్గరకు వచ్చినాం, ఇక్కడ కూడా కూలగొట్టేసినారు.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడా లేదు ప్లేస్.
అంటే అప్పుడు ఇల్లు కూలగొట్టిర్రు, మళ్ళీ ఇప్పుడు కూడా కూలగొట్టిర్రా?
రెండు సార్లు కూలగొట్టినారు.
హ్మ్.
అక్కడైతే సామాన్లు తీయనీయకుండానే కూలగొట్టినారు. సామాన్లు మొత్తం పోయినాయి అక్కడ.
హ్మ్. ఒకటేసారి ఉన్న పలంగా మరి ఇట్లా ఇల్లు అన్ని కూలగొడుతున్నారు కదా, ఏమనిపిస్తుంది నీకు?
చాలా బాధ అనిపిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడ వెళ్ళాలి కూడా తెలియదు కదా, ఎన్ని సామాన్లు వేసుకొని.
హ్మ్. హ్మ్. ఇప్పుడు నువ్వు స్కూల్కి వెళ్తావు కదా ఈ టైంకి, ఈరోజు స్కూల్కి వెళ్తుండే, మరి ఈరోజు ఇల్లు కూలగొట్టిర్రా అని వెళ్ళలే, నార్మల్గా ఎట్లా చూస్తున్నారు?
స్కూల్కి వెళ్ళలే నేను, ఇది కూలగొడుతున్నారని ఉండిపోయినాం.
హ్మ్. హ్మ్.
ఈ బాధతోనే ఇక్కడ ఉన్నాం.
హ్మ్.
మా మమ్మీ కూడా వెళ్ళలే, మా డాడీ కూడా వెళ్ళలే.
హ్మ్.
ఇది మొత్తం కూలగొట్టేసినారు. ఈ పరిస్థితుల్లో ఏ ఎక్కడ వెళ్ళాలి, ఏం చేయాలి, ఏం తినాలి?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చేయలే, ఒక్క చాయ్ తాగినాం అంతే.
వండుకున్నారు ఏమన్నా వంట? ఏం చేయలే. చాయ్తో.